హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేదు లేకుండా మనము కాకరకాయ టమోటా కర్రీ అనేది చేసుకోవచ్చు. దానికోసం నేను కొన్ని కాకరకాయలు తీసుకున్నాను, అలాగే కొన్ని టమోటాలు తీసుకున్నాను. వీటితోటి చేదు లేకుండా మనము కాకరకాయ కర్రీ మంచి ఫ్లేవర్ తోటి ఏ విధంగా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఈ కాకరకాయలన్నింటినీ కూడా నేను శుభ్రంగా కడిగేసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటితోటి చేదు లేకుండా కర్రీ రెడీ చేయడానికి కొంత ఆయిల్ తీసుకున్నాను. అలాగే ఇందులోనికి కొంచెం జీరా, అలాగే కొన్ని ఆవాలు, కట్ చేసినటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే ఇందులోనికి కొంచెం కరివేపాకు, ఇవి తీసుకొని చక్కగా నేను ఫ్రై చేసుకుంటున్నాను. మనకి చేదు లేకుండా ఉండాలి అంటే కాకరకాయల పైన తొక్కు తీయేసి మనం వాటిని ఉప్పు వాటర్లో మనం కడిగేసుకుంటే మనకి చేదు అనేది చాలా వరకు పోతుందని చెప్పేసి అనుకుంటాము. కానీ ఆ విధంగా కాకుండా మనం చేసే విధానంలో కూడా చేదు అనేది లేకుండా కూడా మనం చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసినటువంటి కాకరకాయల ముక్కలు కూడా నేను తీసుకుంటున్నాను. ఈ కాకరకాయ ముక్కలు తీసుకొని అంతా కూడా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కనుక ఉడికించుకున్నట్లయితే మనం ఇది చాలా వరకు మనకి ఉడికిపోతుంది. ఎందుకంటే నేను సాల్ట్ వేయట్లేదు. కాకరకాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం ఉడికించిన తర్వాత మనం సాల్ట్ వేస్తే ఇది మనకి చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇప్పుడు నేను కట్ చేసినటువంటి టమోటాలు, అలాగే టేస్ట్కి సరిపడినటువంటి సాల్టు, కొంచెం కారం, ఇవి తీసుకొని అంతా కూడా మరలా కలిపేసుకుంటున్నాను. కలిపేసి మరలా మూత పెట్టేస్తే నేను వీటిని చక్కగా టమాటా అంతా కూడా మగ్గేంత వరకు కూడా నేను ఉడికించుకుంటాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక మంచి ఫ్లేవర్ తోటి పిల్లలు కూడా ఇష్టపడే విధంగా ఉండాలి అంటే ఇందులోనికి నేను బ్లాక్ సాల్ట్ అనేది నేను తీసుకుంటున్నాను. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుండిద్ది. మనకి కాకరకాయ ఇది మనము తినకూడదు అని చెప్పేసి పిల్లలు అనుకుంటారు, కానీ ఈ విధంగా మనం చేసి పెడితే చక్కగా తింటారు. దాని ఫ్లేవర్ చాలా ఇష్టంగా వాళ్ళు తీసుకుంటారు. ఈ విధంగా మూత పెట్టేసి అంతా కూడా టమోటా అంతా కూడా మగ్గేంత వరకు మనము ఉడికించుకున్నట్లయితే చూడండి, ఈ కర్రీ అంతా దగ్గర పడిపోయింది. దీంట్లో ఏమాత్రం కూడా వాటర్ పోయలేదు. చూడండి, మనకి ఈ విధంగా చిక్కగా అయిపోయింది. మనము ఈ కర్రీ చేసి పిల్లలే పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ అంటే పూర్తిగా చేదనేది పోదు, కొంచెం ఉండిద్ది. మనం టేస్ట్ చేసినప్పుడు చేదుగా అనిపించింది, కానీ అన్నంలో తింటున్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి ఇంకొంచెం టేస్ట్ కావాలంటే కచ్చా పచ్చగా దంచినటువంటి లసన్ ఇది కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది. లసన్ వేయటం వల్ల మనకి బ్లడ్ అనేది చిక్కబడకుండా చాలా పల్చగా ఉండి మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా చేస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు లసన్ యూజ్ చేయండి. నాకైతే కాకరకాయ టమోటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నాను. ఇది వేడి వేడి అన్నంలోనికి నెయ్యి వేసి పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నాకు వద్దు అన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా మళ్ళీ మళ్ళీ చేయించుకొని తినేటటువంటి కాకరకాయ టమోటా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.